అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆటో డ్రైవర్ల సమస్యలపై తన మద్దతు తెలిపారు ఈ అంశంపై ఆయన ఆటో డ్రైవర్లకు హామీ ఇస్తూ ప్రకటన చేశారు ఆత్మహత్యలకు పాల్పడవద్దని బీఆర్ఎస్ పార్టీ ఆటో డ్రైవర్లకు అండగా ఉంటుందని ఆయన డ్రైవర్లకు భరోసా ఇచ్చారు ఆటో డ్రైవర్లకు తమకు ఇస్తున్న పన్నెండు వేల తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో డ్రైవర్లతో కలిసి అసెంబ్లీని ముట్టడిస్తామంటూ హెచ్చరించారు అంబర్పేటలోని ఫీవర్ హాస్పిటల్ నుంచి బిగ్ అంబర్పేట రెడ్ బిల్డింగ్ వరకు తన కుటుంబంతో కలిసి ఆటోలో ప్రయాణించి డ్రైవర్లకు సంఘీభావం తెలిపారు తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల ఇరవై వేల మంది ఆటో రంగంలో వాళ్ళ నివాసం ఏర్పరచుకొని ఆటోలు నడుపుకుంటూ వాళ్ళ జీవితం వెలువస్తున్నారు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ మహిళా ఉచిత బస్సు పెట్టి అటు మహిళలు బస్ ఎక్కి తిట్టుకుంటున్నారు ఇటు ఆటో డ్రైవర్లు వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ను తిరుతా ఉన్నారు ఈ రెండు సంవత్సరాల లోపల నూట అరవై మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు వాళ్ళ ఇల్లు గడవ గడవలేక పిల్లల ఫీజులు కట్టలేక ఎంతో దీన స్థితిలో ఉండడం జరుగుతుంది ఈరోజు ఆటో డ్రైవర్ల అంబర్పేట్లో ఉండే ఆటో డ్రైవర్ల వాళ్ళ కుటుంబాల సంఘీభావం కోసము మా పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు మేమందరము మా ఫ్యామిలీస్ తోటి ఆటోలో తిరిగి వాళ్ళకి సంఘీభావం ఏర్పరుస్తుంది ఈరోజు గవర్నమెంట్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కొక్క ఆటో డ్రైవర్కు పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది మీరు గవర్నమెంట్ రాకముందుకు పన్నెండు వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్కు సంవత్సరానికి పెన్షన్ ఇస్తామని చెప్పిండు ఇప్పటి వరకు ఏకాన కూడా ఇవ్వాలి అదేవిధంగా ఆటో డ్రైవర్ల కోసము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు తర్వాత వాళ్ళకు అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తామన్నారు ఇప్పటి వరకు ఆ రంగంలో ఆటో డ్రైవర్లకు కించెత్తు కూడా వాళ్ళకు సపోర్ట్ చేయాలి అందుకే ఈరోజు మేమందరం ఆటో డ్రైవర్లకు అంబర్పేట వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను ఇది జూబ్లీల్స్ లో ఆటో డ్రైవర్లు అందరూ యునైట్ అయ్యి కాంగ్రెస్ గవర్నమెంట్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అక్కడ గవర్నమెంట్లో బిఆర్ఎస్ పార్టీ అక్కడ గవర్నమెంట్ పతనం చేస్తే మీ ఆటో వాళ్ళకి అందరికీ కూడా జరుగుతుంది మొన్న మేము హైదరాబాద్లో మొత్తము ఎక్కడెక్కడనైతే బస్సీ దవాఖాన్లు ఉన్నాయో అవన్నీ బస్సీ దవాఖాన్లు విజిట్ చేసినందుకు ఒక సెన్సేషన్ ఏర్పడి అదే రోజు గవర్నమెంట్ రివ్యూ చేయడం జరుగుతుంది ఈరోజు మా అందరం ఎమ్మెల్యేలము అందరం ప్రజాప్రతినిధులము హైదరాబాద్ అంతటా ఆటోలలో ప్రయాణించి వాళ్ళకి సంఘీభావం ఏర్పరుస్తున్నాము రేవంత్ రెడ్డి గారు గద్దె దిగి ఆటోల గురి వాళ్ళ గురించి కుటుంబాల గురించి ఆలోచించి పన్నెండు వేల రూపాయలు తక్షణమే విడుదల చేయాలని కోరుతూ ఉన్నాం అదేవిధంగా వాళ్ళు ఆటో నగర్ ఏర్పరుస్తూ అన్నాడు ఆ తర్వాత సంక్షేమ బోర్డు ఏర్పరుస్తూ అన్నాడు అవన్నీ కూడా తక్షణమే ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం ఒకవేళ అవి చేయకపోతే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా మనం అందరము జూబ్లీ హిల్స్ ఒకరోజు